ప్రకాశం సూర్యుడి యొక్క శక్తి ద్వారా పూర్తి జగత్తు, విశ్వం సృష్టి జరుగుతుంది. ఎక్కడెక్కడైతే ప్రాణం, ఎక్కడెక్కడైతే జీవశక్తి సంచారం ఉంటుందో అక్కడంతా కూడా సూర్యశక్తియే కారణం. మన శరీరంలో, మన మనస్సులో ప్రవహించేటువంటి ప్రాణశక్తికి కూడా మూల కారణం సూర్యశక్తియే. మనం పడుకున్నా కూడా, నిద్రలో ఉన్నా కూడా సరే, సుషుప్తి అవస్థలో ఉన్నా సరే, మనం ఏ అవస్థలో ఉన్నా సరే, మనకి తెలిసినా తెలియకపోయినా, మనకి జ్ఞాపకం ఉన్నా జ్ఞాపకం లేకపోయినా, మనకి మన మనస్సులో నిరంతరము అఖండ శాశ్వతమైనటువంటి శక్తి స్వరూపంగా, ఆత్మస్వరూపంగా, చైతన్య స్వరూపంగా ఒక ఉత్తేజనమైనటువంటి శక్తి ప్రసాద దాత సూర్య సూర్య భగవానుడు అన్నమాట. అటువంటి సూర్య భగవానుడిని నిరంతరము కూడా, ప్రతిరోజు కూడా మనం మన జీవితంలో, మన దైనందిన జీవితంలో కనీసం పన్నెండు సార్లు ఆ యొక్క అద్భుతమైనటువంటి మంత్రం చెప్పి, హిరణ్మయేన పాత్రేణ సత్యస్య అపిహితం ముఖం తత్వం పూషన్న పావరణో సత్యధర్మాయ తుష్టయే. ఆ పన్నెండు ఆ ఈశావాస్య ఉపనిషత్తులోని ఈ మంత్రాన్ని ప్లస్ పన్నెండు మంత్రాలతో కూడా మనం జపించడం ద్వారా మనలో ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక శక్తి, మనలో ఉన్నటువంటి ఆ దైవ శక్తి, ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి ఆ ఆత్మశక్తి, దైవశక్తి ఉత్తేజితమైన ఉత్తేజం చెంది సూర్యుడితో సమానమైన ప్రపంచంలో సృష్టిలో ఉన్నటువంటి సర్వశక్తులతో సమానంగా ఉండేటువంటి ఆ శక్తి ఉద్విగ్నత, ఆ శక్తిని ఉత్తేజితం చేసినటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ ఈ సూర్య నమస్కారం ప్రక్రియ. సుభాష్ చంద్రబోస్ని వివేకానందుడి యొక్క పోల్చినప్పుడు ఆ సూర్య సూర్య సుభాష్ చంద్రబోస్ అద్భుతమైన చెప్తాడు ఆయన. ఆయన ఏమంటాడంటే, భారతీయ యువశక్తి ఈ దేశానికి బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వతంత్రం కావాలి అంటే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నుంచి మన భారతమాతని, మన భారతదేశాన్ని, ఈ సంస్కృతిని, ఈ సమాజాన్ని రక్షించాలి అంటే నాకు, అంటే సుభాష్ చంద్రబోస్ చెబుతాడు, మీ యొక్క రక్తాన్ని కనుక చిందిస్తే నేను మీకు స్వతంత్రాన్ని మీకు ఇస్తానంటాడు. అంటే ఈ మన భారతీయ స్వతంత్ర పోరాటంలో ఒక నవ యువ సన్యాసిగా ఉన్నటువంటి స్వామి వివేకానందుడు, ఆ వివేకానందుడి యొక్క విచారధార.
టైంతో నీకేం పనిరా? ఎంత టైం అయితే టైంతో ఏం పని నీకు?
వివేకానందుడి యొక్క ప్రేరణాదాయమైనటువంటి భావనాత్మకమైనటువంటి ఆ ఆలోచనలు వేల మందిని వాళ్ళ యొక్క జీవితాన్ని, వేల మందిని వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క రక్తాన్ని ఈ సంస్కృతి కోసం, ఈ దేశ రక్షణ కోసం చిందించినటువంటి ఆ నవ యువకులలో సుభాష్ చంద్రబోస్ ఒక మహత్తరమైనటువంటి వాడు అనమాట. ఆ సుభాష్ చంద్రబోస్ చెప్పినటువంటి మాటలు ఇవి. ఏమన్నా నేను మళ్ళీ రిపీట్ చేస్తా. భారతదేశ స్వతంత్రానికి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా రక్తాన్ని చిందించడానికి తయారుగా ఉండాలంటే అక్కడ అంత- అంతేకాకుండా కూడా ఒక ఆదర్శాని కోసం, ఒక లక్ష్యం కోసం, ఒక సంకల్పం కోసం జీవితంలో ప్రతి వ్యక్తి తన లక్ష్యాన్ని తన